హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీలో ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు, ఉద్యోగుల 12వ పిఆర్సీపై చర్చ, ఉద్యోగుల డిమాండ్లకు మోక్షం. మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, AndhraPradesh అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఇవాళ నుంచి ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాలు ముఖ్యంగా ఉద్యోగులకు ఎంతో ప్రాధాన్యత కలిగినవిగా ఉంటాయి. ప్రభుత్వ విధానాలు, నూతన బడ్జెట్ ప్రతిపాదనలు, ఉద్యోగులకు సంబంధించిన అంశాలు ఈ సమావేశంలో చర్చకైతే వస్తాయండి. ఉద్యోగుల హక్కుల కోసం ఒత్తిడి, ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వంపై నేరుగా ఒత్తిడి తీసుకురాబోయిన పీడిఎఫ్ఎంఎల్సి అంటే ఉద్యోగులకు మద్దతుగా ఉన్న శాసన మండలి సభ్యులు, వీరిని పీడిఎఫ్ఎంఎల్సి అంటాము. ఈ బడ్జెట్ సమావేశాల్లో కీలకంగా అయితే వీరు వ్యవహరించనున్నారు. ముఖ్యంగా పెండింగ్ బకాయిల పరిష్కారంలోను, పిఆర్సీ అమల్లోను, డిఏ బకాయిల చెల్లింపుల్లోను, ఇతర ఉద్యోగ సంక్షేమ పథకాల్లోనూ వీరైతే కీలకం. వీటి కోసం పీడిఎఫ్ఎంఎల్సీలు, ఉద్యోగ సంఘాల నేతలు ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. సమావేశాల షెడ్యూల్: ఈరోజు ఈ సమావేశాలు మొత్తం 3 వారాల పాటు కొనసాగుతాయని అయితే ప్రభుత్వం భావిస్తోంది. గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమయ్యి ఫిబ్రవరి 28న బడ్జెట్ ప్రవేశపెట్టడము, అనంతరం బడ్జెట్పై చర్చలు, వివాదాలు, ప్రతిపాదనలు కూడా జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఉద్యోగుల పెండింగ్ డిమాండ్లు, పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి అయితే పెరుగుతుందండి. ఈ మేరకు విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ఉద్యోగులు అనుకున్న ఆశలు, ఉద్యోగులకు తమ వేతన సవరణలు, పెండింగ్ బకాయిలు, కొత్త పాలసీలపై అంచనాలు అయితే ఉన్నాయి. ఈ సమావేశాల్లో ప్రభుత్వం ఏ మేరకు స్పందిస్తుంది, ఎంతవరకు ఉద్యోగులకు లాభదాయక నిర్ణయాలు తీసుకుంటుంది అన్నది ఆసక్తికరంగా మారింది. ఏపీ ఉద్యోగులందరూ కూడా ఈ సమావేశంపై ప్రత్యేక దృష్టి సారించాలి. తమ హక్కుల కోసం ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను గమనించాలి. మరిన్ని వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఏపీ ఉద్యోగులకు ముఖ్యమైన సమాచారం ఇదే అండి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం. చూడాలి మరి ఉద్యోగ పెన్షన్ల సమస్యలు ఎంత మేరకు ఈ బడ్జెట్ సమావేశం ద్వారా తీరుతాయా, అసలు తీరుతాయా లేదా అనేది కామెంట్ చేయండి friends. Thank you for watching this video.